హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందుగా ఉడకబెట్టుకున్న 6 కోడిగుడ్లు తీసుకొని ఉప్పు, పసుపు, కారం వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకోవాలి. తర్వాత రైస్కి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పెట్టుకోవాలి. అందులో మసాలా దినుసులు, ఉప్పు, ఆయిల్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు పక్కనే ఇంకో గిన్నె పెట్టుకొని ఇందాక మిగిలిపోయిన ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మసాలా దినుసులు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి 3 టమాటాలని పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత సరిపడా కారము, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసుకొని కొంచెం సేపు వేగించుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్క స్టవ్ మీద నీళ్లు బాగా మరిగిపోయినాయి. గంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత వేయించుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈలోపు పక్క స్టవ్ మీద మసాలా ఉడికిపోయింది. ఎగ్స్ వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, వేయించుకున్న ఆనియన్స్, గరం మసాలా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈలోపు పక్క స్టవ్ మీద అన్నం ఉడుకుతూ ఉంది, కలుపుకోవాలి. ఎగ్స్ని కూడా బాగా కలుపుకొని ఎగ్స్ వరకు తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఎగ్స్ అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత రైస్ 75% ఉడికిపోతుంది. ఇలా ఉడికిన అన్నాన్ని ఒక లేయర్గా పక్కనున్న మసాలా మీద వేసుకోవాలి. ఇలా ఒక లేయర్గా వేయంగానే ఇందాక మనం సపరేట్ చేసుకున్న ఎగ్స్ని దాని మీద వేయాలి. ఇలా ఎగ్స్ వేసిన తర్వాత మిగిలిపోయిన అన్నాన్ని కూడా దాని మీద ఇంకో లేయర్గా వేయాలి. రైస్ వేసిన తర్వాత కొంచెం వేయించుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక అన్నం ఉడికించుకున్న వాటర్ని ఒక గ్లాస్ వాటర్ అందులో వేసుకోవాలి. ఇప్పుడు రైస్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీద గిన్నె పెట్టుకొని పైన బరువు కోసం ఏదైనా పెట్టుకోవాలి. ఇలా బరువు పెట్టుకున్న తర్వాత 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకంతేనండి, గుమగుమలాడే వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ. ఇప్పుడు ఫైనల్గా మొత్తం కలుపుకోవాలి. అడుగునున్న మసాలా రైస్ మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకొని తినేయటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.